అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. అయిపోయింది, మొత్తం అయిపోయింది కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చిలకకు చెప్పినట్టు చెప్పా. ఏమని చెప్పా? మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, జనాల్లో మన పైన ఉన్నటువంటి వ్యతిరేకత, మన పార్టీ జెండా ఎక్కడ కనిపిస్తే అక్కడ అసహించుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మనం చేసినటువంటి దుర్మార్గాలు అలా ఉన్నాయి, మన పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క ప్రవర్తన అలా ఉన్నది అని చెప్పేసి చిలకకు చెప్పినట్టు చెప్పిన. విన్నారా? వినలేదు. ఇప్పుడు సాక్షాత్తు మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా అయినటువంటి పులివెందల్లో ZPTC ఎన్నికల్లోన ఘోరాతి ఘోరంగా డిపాజిట్లు కూడా రాకుండా తుడిచిపెట్టుకుపోయినాం. ఇప్పుడు ఏం చెప్తారు అంటే, మన మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? సోషల్ మీడియా స్టార్ అంటారు ఆయన్ని. జనరల్గా నేనైతే సోషల్ మీడియా స్టార్ అనే అంట. ఎందుకంటానంటే ఒక్కసారి ఇది వినండి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన అవి మనం ఒక్కసారి విందాము.
పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 683 ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది. కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటానా. అన్న, ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేదు నవ్వు వాళ్ళకి. ఎందుకంటే 10,000 ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకున్నాం ఏందిరా అని బాధపడుతున్నారు వాళ్ళే. అది కేవలం 10,000 ఓట్లుండే ZPTC. ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, 800 మంది పోలీసులు, ఐజీ గారు, ఎస్పీ గారు అన్ని పనులు వదిలిపెట్టుకొని పాపం ఆ గండికోట బాలిక మిస్సింగ్ కేసును కూడా విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా.
చి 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 ఇంకా మారబ్బా. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి నేను ఒకటి అడుగుతున్నా, కనీసం బుర్రా బుద్ధి కామన్ సెన్స్ ఉందా నీకు? నేను అడుగుతున్నా, నాకు కోపం వస్తుంది. బుర్రా బుద్ధి ఉందా మనకి? చదువుకున్నావా లేకపోతే ఇంకేమైనా? వైసీపీకి ఓట్లేసినటువంటి తెలుగుదేశం వాళ్ళకి అభినందనలు అంట. ఏం వైసీపీ వాడు లేడా అక్కడ? వైసీపీ వాడు నిలబడలేదా? వైసీపీ వాడికి తెలుగుదేశం ఓట్లు వేశారు అంటే వీళ్ళది ఎట్లుందంటే, అప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిస్తే ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నారు. ఓకే, ఇప్పుడు వ్యాలెట్ ఎలక్షన్స్ ఇవి, అంటే వ్యాలెట్లో మనం స్లిప్లు వేసే ఎలక్షన్స్ ఇవి, వీటిని కూడా రిగ్గింగ్ అంటున్నారు. మరి చెప్పండి, మీరే చెప్పండి ఎలా వెళ్తే ఎలక్షన్కి బాగుంటుంది, మీరు చెప్పండి చెప్పండి. బాగా కామన్ సెన్స్ ఉంటే ఎవడైనా అట్లా మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పతారా ఏంటో, జగన్మోహన్ రెడ్డి ఎంతటి మగాడో ఇప్పుడే అర్థమవుతుందంట. ఏమన్నా బైరెడ్డి అన్నా, నువ్వు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు, అది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల యొక్క దౌర్భాగ్యము.
నిజంగా నేను ఇంతకుముందు వైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఒక మంచి తెలివైన వాడు, ప్రజలకు దగ్గరుండే నాయకుడు అనుకున్నా, కానీ ఈ మాటలు వింటుంటే అసలు మొఖాలు ఎక్కడ పెట్టుకోవాలో తెలుస్తలేదబ్బా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. వీళ్ళంటే వాళ్ళకు ఓట్లు వేసారంట, వీళ్ళు వాళ్ళకు ఓట్లు 683 ఓట్లు వేసినటువంటి టీడీపీ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నా కదా. మీ జగన్మోహన్ రెడ్డిని ఎవడూ కిందకి లాగవసరం లే, మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరూ ఓడించవసరం లే, మీ జగన్మోహన్ రెడ్డి గారి పరువుని ఎవరూ తీయవసరం లే. మీ జగన్మోహన్ రెడ్డి గారి పరువు మీరే తీసేస్తారు. మీ జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకున్నటువంటి పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ, దాన్ని మీరే దొంగలో తొక్కేశారు ఆల్రెడీ. ఇలాంటి మాటలకే కదా 11 సీట్లు ఇచ్చింది, ఇలాంటి మాటలకే కదా కనీసం పులివెందుల డిపాజిట్లు కూడా రాలేదు మనకి జడ్పీటీసీకి. ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం అవ్వట్లేదు. అంటే మన జడ్పీటీసీ స్థాయిలో కూడా ఏ స్థాయిలో అవినీతులు జరిగినాయో చూడు మరి. మన జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ ఏ స్థాయిలో అవినీతి చేశాడు మరి, అట్లా ఎందుకు మాట్లాడడం మరి? కొంచెమైనా ఉండాలి అసలు. సొంత జిల్లాలో దిమ్మ తిరిగే తీర్పు, 2 జడ్పీటీసీల ఉప ఎన్నికల్లో చిత్తు పులివెందుల్లో వైసీపీ డిపాజిట్లు గల్లంతు, టీడీపీ అభ్యర్థి లలితారెడ్డికి 6,300 ఓట్లు భారీ ఆధిక్యత, ఒంటిమిట్టలో వైసీపీ కుదేళ్లు, దేశ అభ్యర్థి ముద్దుకృష్ణకి జయకేతనం. కడప ఆగస్టు ZPTC ఉప ఎన్నికల్లో జరిగిన పులివెందుల ఒంటిమిట్ట వైసీపీ ఓటర్లకు దిమ్మతిరిగే తీర్పు ఇచ్చాడు. జగన్ అడ్డా పులివెందులలో వైసీపీ అభ్యర్థికి డిపాజిట్ కూడా రాలేదు. ఒంటిమిట్టలో ఘోర ఓటమి, ఆ పార్టీ మూటగొట్టుకుంది. ఈ రెండు చోట్ల తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. సొంత జిల్లాలో వైఎస్ జగన్కి ఫలితాలు సాకిచ్చాయి. గురువారం జరిగిన బ్యాలెట్ ఓట్లలో లెక్కింపు తొలి నుంచి టీడీపీ దూసుకెళ్ళింది. బ్యాలెట్ ఓట్లు అవి, ఇవి బ్యాలెట్ ఓట్లు అంటే ఏంటో తెలుసా? ఎవరికి వారు ఇండివిజువల్గా వెళ్ళి స్లిప్లో రాసి ఆ బ్యాలెట్లో వేసినటువంటి ఓట్లు. దానిలో కూడా రిగ్గింగ్ జరిగింది అంటే ఇంకా మిమ్మల్ని ఎక్కడికి అంతరిక్షంలో పంపించేసి అక్కడ ఓట్లు జరిపించాలి మీతో. లేకపోతే మిమ్మల్ని డైరెక్ట్గా ఒక పని చేయాలబ్బా. నాకేమనిపిస్తుంది తెలుసా, మీ మీడియా ఉంది కదా, ఏ మీడియా, మీ పక్షి మీడియా ఉంది కదా, ఆ పక్షి మీడియాని తీసుకెళ్ళి గడప గడపకి తీసుకెళ్ళి నువ్వెవరు కొట్టేశావు, టీడీపీకే వైసీపీకే, నువ్వెవరు కొట్టేశావు, టీడీపీకే వైసీపీకే అని చెప్తే వాళ్ళు చంప చెల్లుమన్నట్టు టీడీపీ కొట్టేసామని చెప్తారు కదా, అప్పుడైనా మీరు నమ్ముతారేమో. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మీడియాని మీరు నమ్మరు, ఒక్క మీ పక్షి మీడియాకి తప్ప. కనీసం ఆ పక్షి మీడియాలోనే ఇవి వస్తే నమ్ముతారేమో నా అభిప్రాయం. సిగ్గుండాలి కొంచెమైనా మాట్లాడేటప్పుడు. ఏది మరి ఆ బోర్డులు ఉంటాయి కదా, ఏవి రప్ప రప్ప నరికేస్తాం, రాజారెడ్డి రాజ్యాంగం, ఇవి తగ్గించుకుంటేనే ఇలాంటివి జరగవు.
కార్ల కింద మనుషులు తొక్కించుకొని వెళ్ళిపోయిన తర్వాత మన రోజాకి వచ్చేసి అది పెద్ద విఎఫ్ఎక్స్, ఇది పెద్ద బాహుబలి సినిమా, ఈ బాహుబలి సినిమాకి గ్రీన్ మ్యాట్ వేసేసి విఎఫ్ఎక్స్ చేసేసి ఒక తలకాయ పెట్టేసి కారు ఎక్కించేసి, ఏం మాటలో ఏం మనుషులో ఏం నాయకులు రా నాయన మీరు, నాకు అర్థం అవ్వట్లేదు. పార్టీ రోజు రోజుకి పడిపోతుంది. ఈ రోజా గారు ఇట్లా మాట్లాడారు కదా, విఎఫ్ఎక్స్ పెద్ద గ్రీన్ మ్యాటు కారు తలకాయ పెట్టి తొక్కించినట్టు విఎఫ్ఎక్స్ చేసి మాట్లాడారు కదా. ఆ మరుసటి రోజే అంబటి రాంబాబు గారు వచ్చేసి చనిపోయాడయ్యా, మా కార్యకర్త చనిపోయాడయ్యా, మాకు బాధ, మీకేంటి బాధ, ఆయన మేము కోల్పోయినాం, ఆ ఓటర్ని మేము కోల్పోయినాం, మా కార్యకర్తకు మేము ఖచ్చితంగా అండగా నిలబడమని సిగ్గు లేకుండా మాట్లాడిండు మన అంబటి రాంబాబు. దీన్ని ఏమంటారు? రోజు రోజుకి పార్టీ పడిపోతుంది, రోజు రోజుకి పార్టీ దివాలా చేసేస్తుంది, రోజు రోజుకి పార్టీ సర్వనాశనం అయిపోతుంది. ఇవేమీ పట్టించుకోకుండా ఇష్టానుసారం మైకుల ముందుకు వచ్చేసి, ఇష్టానుసారం మీడియాల ముందుకు వచ్చేసి, ఇష్టానుసారం మాట్లాడుతుంటే మిమ్మల్ని ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం అవ్వట్లే. దయచేసి మిమ్మల్ని దండం పెట్టి వేడుకుంటున్నాం ప్రజలు ఏమంటే, ఇమీడియట్గా మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. మీ వల్ల ఆంధ్రప్రదేశ్కి కానీ, ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కానీ ఎటువంటి ప్రయోజనాలు లేవు. ఎస్, ఎటువంటి ప్రయోజనాలు లేవు మీ వల్ల. ఇంత ఘోరంగా ఓడిపోయినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గర అవుతుంది, సంవత్సరంలో ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని మీడియాల ముందుకు వచ్చినటువంటి మాట్లాడినటువంటి ఈ సోకాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి ఏం మాట్లాడాలి? ఇంకా ప్రజలకు మాపై నమ్మకం రాలేదు, ఇంకా మాకు ప్రజలు మమ్మల్ని నమ్మట్లేదు, ఖచ్చితంగా మాపై నమ్మకం కలిగించే విధంగా మళ్ళీ మేము పనిచేస్తాం, ఎంత ఎంత ఘోరంగా వెనక్కి వచ్చామో అదే స్పీడ్గా ముందుకు వచ్చి మీ ముందు నిలబడతామని చెప్పేసి సవాల్ చేస్తుంటే చాలా బాగుండు. అది కాకుండా ఇలా సబ్బేసి పొంగేసి అసలు దరిద్రం. అది ఇవాళ వీడియో. సింపుల్గా చెప్పాలంటే ఈ రపారపాని అడిగేస్తాం, రాజారెడ్డి రాజ్యాంగం, ఇవన్నీ ప్లకార్డులు పట్టుకొని తిరిగి సపోర్ట్ చేసిన నాయకులకి ఇది చెంప చెల్లమన్నట్టు అనిపిస్తుంది. సాక్షాత్తు పులివెందుల్లో జగన్ కంచుకోటలోనే టీడీపీ జెండా రెపరెపలాడిందంటే మన పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయిందో ఒకసారి ఆలోచించండి వైసీపీ కార్యకర్తలారా. చాలా పాజిటివ్గా చెప్తున్నా నేను, ఇది మీరు చాలా పాజిటివ్గా తీసుకొని మీరు ఇంకా పాజిటివ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ప్రజల్లో నిలబడండి, ప్రజల్లో పూర్తిగా నమ్మకం కోల్పోయింది, ప్రజలు పూర్తిగా మీపై నమ్మకాలు కోల్పోయారు. దయచేసి ప్రజల్లో నిలబడండి, ప్రజల పక్కన నిలబడండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తీసుకెళ్ళండి, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేయండి. అప్పుడైనా మీ పైన ప్రజలకు నమ్మకం కలిగితే ఇలాంటి ఘోరాలు జరగవని నా అభిప్రాయం. తీసుకుంటే మీ ఇష్టం, అర్థం కాకపోతే అది మీ కర్మ, దేవుడు కూడా మిమ్మల్ని బాగు చేయలేడు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.